పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యము చదువుకుందాము. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రభా వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. రూతు అనేటటువంటి అంశంపై గత సమయంలో కొన్నిసార్లు కొన్ని మాటలు, కొన్ని విషయాలు మాట్లాడుకొని ఉన్నాము. ఇప్పుడు మరలా కొన్ని విషయాలు మాట్లాడుకోవడానికి, రూతు గ్రంథముల గురించి, రూతుని గురించి మాట్లాడుకోవడానికి ఇప్పుడు మేము నీ ఎదుట సమావేశమై ఉన్నాము. మమ్మల్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. సమయము, ఈ స్థలము, సందర్భము, సమస్తము నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. వందనాలు. ఆది నుండి అంచె వరకు నీ ఆత్మీయ స్వాధీనం మమ్మల్ని భద్రపరచుకోనమని, వాక్యం నుండి వర్తమానం అవసరమైనది కనుక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మధురంబు నీ స్వరము, మనోహరము ముఖము, మధురంబు నీ స్వరము, మనోహరము ముఖము, ముదమారా చోడ ముద్దు, మోము చూపి దిగులు పడక ఎగురావే ఓహో పావురమా, పరమ పావురంబు తోడ కూడి ఎగురవే ఓహో పావురమా, పరమ పావురంబు తోడగూడి ఎగురవే. దేవుని నామమున స్తోత్రాలు మీ అందరికీ నా మరణాత. మరి గతంలో చెప్పుకున్నటువంటి మాటలను బట్టి రూతు తన యొక్క తీర్మానము అత్తగారిని హత్తుకొనుట అనే విషయాలు మనం వింటూ ఉన్నాము. హత్తుకొనుట అనేటటువంటి మాట, వార్ప అయితే ఒక చిన్న ముద్దు పెట్టుకుని తను వెడిలిపోయింది. అయితే మరి రూత్ అయితే హత్తుకొని ఉన్నదని మనము చదువుకుని ఉన్నాము. ఎందుకంటే అత్తగారిలో ఉన్నటువంటి దేవుడు ఎవరో, అత్తగారి యొక్క సన్నిధి, ఆ ప్రార్థన అనుభవము, దేవునిలో ఉండేటటువంటి ఆ యొక్క అనుభవం అంతా కూడా ఎరిగి ఉన్నది గనక అత్తగారిని చూసినటువంటి ఆమె ఇంకా భయం లేదని అత్తగారితో వెళ్ళాలని తీర్మానం చేసుకుంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నానని చెప్పినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మరి ఆమె అత్తగారితో పాటు వెళ్ళటానికి నిర్ణయించుకుంది. అలాగే దేవుని పిల్లలు ఉండటం మనము దేవుని సన్నిధిని విడిచి పెట్టడానికి వీల్లేదు. దేవుని వాక్యం, దేవుని ప్రార్థన, దేవుని కార్యక్రమాలు, దేవుని కొరకే మన జీవితం అనేటటువంటి సంకల్పంతో సమర్పణ జీవితంతో మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమైనదని మనము అర్థం చేసుకుందాము. అలాగే మరి దేవుడు కనికరము గల దేవుడు, దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు, విస్తారమైనటువంటి కృపాసత్యములు గలవాడు అని నిర్గమకాండం 34 అధ్యాయం 6వ వచనంలో ఉన్నది కనుక మనుషుల యొక్క లక్షణాలను బట్టి ఇతరులను మనం ప్రేమించడం కాదు, కానీ ప్రభు యొక్క ప్రేమను బట్టి, ప్రభు యొక్క మనసును బట్టి మనము ఇతరులను ప్రేమించుట నేర్చుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మరి వారు ఎలుగెత్తి ఏడ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రూతు గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనంలో వారు ఎలుగెత్తి ఏడ్చారు, ఎలుగెత్తి ఏడ్చారు. ఇద్దరు కూడా ఎలుగెత్తే ఏడ్చారు, కానీ ఇద్దరిలో కూడా తేడా ఉన్నది. సిలువ దగ్గర ఉన్నటువంటి ఇద్దరు దొంగలు కూడా మరి కుడివైపున ఒక దొంగ, ఎడమ వైపున ఒక దొంగ. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ క్షమించేటటువంటి మనసును చూసి కుడి చేతి వైపు దొంగ ఆ హృదయాన్ని కరిగించుకున్నాడు, ఎడం చేతి వైపు దొంగ అయితే కఠినపరుచుకున్నాడు. కనుక ఎంత బాధలో ఉండి కూడా కొట్టినటువంటి వారిని కొట్టట్లేదు, తిట్టినటువంటి వారిని తిట్టట్లేదు, ఎంత మౌనం వహించాడు. తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించము అని చెప్పినటువంటి మాట విని మరి ఈ యొక్క హృదయము మెత్తబడింది, కరిగిపోయింది. అలాగే ఈ యొక్క ఇద్దరు కోడళ్ళలో కూడా వచ్చినటువంటి తేడాలు ఈ విధంగానే ఉన్నాయని మనము గ్రహించవలసినటువంటి వారమైన. సమస్తం ఎరిగినటువంటిదే రూతు తన అత్తగారిని అనుసరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యాత్రికుని ప్రయాణమని ఒక పుస్తకం ఒకప్పుడు చదివాను నేను ఎన్నో ఎన్నో సంవత్సరాల క్రితం. ఆ యాత్రికుని ప్రయాణము జాన్ బన్యన్ అనేటటువంటి రచయిత గారు మరి అది రచించినట్లుగా కూడా దాని మీద ఉంటుంది. మరి ఇప్పుడైతే మర్చిపోయాం, కానీ చక్కని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విశ్వాసంలో సాగేటటువంటి విశ్వాసి యొక్క హృదయం ఎలా ఉంటుందో, వాళ్ళ ప్రయాణం ఎలా ఉంటుందో చూపించినటువంటి గ్రంథమై ఉంది. అది బైబిల్కు సరిపడినటువంటి ఒక గ్రంథమని కూడా దాని గురించి పెద్దలు చెప్పేవారు. కనుక ఆ యొక్క ప్రయాణంలో ప్రయాణికులు, యాత్రికుడు అని యాత్రికుని ప్రయాణము, యాత్రికుడు బయలుదేరాడు. అయితే బయలుదేరినటువంటి అతనికి ఎన్నో అడ్ల ఆటంకాలు.
ఎన్ని వచ్చినప్పుడు కూడా చివరికి పరమపురి చేరుకునేటువంటి విషయాన్ని అందులో చూపిస్తూ ఉంటారు. ఈ మధ్యలో నేను కూడా నీతో వస్తానని చెప్పి ఇద్దరు ముగ్గురు రావడము, కొంచెం కాలం కొంచెం దూరం వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడము, భయపడిపోవడము ఉంది. కానీ ఈ యొక్క యాత్రికుని ప్రయాణం మాత్రము అతను ఆగలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆకలి కేకలు ఎన్ని వచ్చినప్పుడు కూడా, జగటి మరి ఊబిలో దిగిపోయినటువంటి పరిస్థితులు అయినప్పుడు కూడా అతను భయపడకుండా అతని యొక్క గురి పురి ఎక్కాలని, అతని యొక్క గురి గిరి ఎక్కాలని అలాంటిటువంటి విశ్వాసంతో యాత్రికుని ప్రయాణంలో ఉన్నట్లుగానే విశ్వాస ప్రయాణంలో కూడా ప్రయాణాలు ఉంటాయని మనము తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఈ బిడ్డ కూడా మరి ఇశ్రాయేలులు ఎలాగైతే కష్టపడి ఆఖరికి పాలుతేలు ప్రవహించే దేశాన్ని వారు ఆక్రమించుకోగలిగారు, స్వతంత్రించుకోగలిగారు, ఆ విషయంలో కూడా ఇప్పుడు ఈ యొక్క రూతు కూడా అత్తగారితో పాటు వెళ్ళి అక్కడ ఒక మరి చక్కని ఉన్నతమైనటువంటి స్థితి పొందగలిగిందని మనకు తెలుస్తూ ఉన్నది. కనుక హత్తుకొని ఉండుట అనేటువంటి మాట మనము తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. హత్తుకొనుట అంటే ఇంకా తేడా పడాలు ఏమీ ఉండవు. ఎటువారిలోనూ మనలోనూ కూడా తేడా పడాలు లేకుండా ప్రభు యొక్క లక్షణాలు కలిగినటువంటి వారమే మనం ఏం చేస్తామంటే హత్తుకుపోతామన్నమాట. కనుక ఇంట్లో ఉన్నటువంటి బిడ్డలేంటి, మనకు చేరువైనటువంటి బిడ్డలేంటి, ఎవరైనప్పటికీ కూడా వారు మనతో హత్తుకుపోయేటటువంటి జీవనం చేస్తూ ఉంటారు, స్నేహం చేస్తూ ఉంటారు. అలాగే ద్వితీయోపదేశ కాండము 4:4 కూడా మనం చూసినట్లయితే మోషే ఇశ్రాయేలులతో యెహోవాను హత్తుకుని మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారని, ప్రభువుని హత్తుకొని ఉంటే గనక సజీవులమై ఉంటామనేటువంటి మాట దేవుడు మనకు వాక్యం ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఈ మాటను కూడా మనం గుర్తించుకోవలసినటువంటి వారమై ఉన్నాం. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక రాజు ఉంటారు. ఆ రాజు ఎవరంటే హిజ్కియా. హిజ్కియా గురించి ఏమని రాయబడి ఉందంటే ఇప్పుడు ఈ వచనములో, అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుట్లో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోట్లనెల్లా అతడు జయము పొందెనని వ్రాయబడి ఉన్నది. కనుక ఈ హిజ్కియా రాజును మనం చూసినట్లయితే గనక యెహోవాను హత్తుకొని ఉన్నాడు. అలాగే దావీదు మహారాజు కూడా యెహోవాను హత్తుకొని ఉన్నాడు. అందుకే వెళ్ళిన ప్రతి చోట్ల కూడా దినదినాభివృద్ధి పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవునితో మన సహవాసం ఎప్పుడూ కూడా ఎడతెగనటువంటి బంధంగా మనకి ఎప్పుడైతే ఉందో అప్పుడు మన యొక్క పనులన్నింటిలో కూడా ప్రభు మనతో పాటు ఉంటారు. ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేవుడు మనల్ని వృద్ధిలోనికి తీసుకుని వస్తాడని, కృప వెంబడి కృప మనకిస్తాడని మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే వెళ్ళిన చోటల్లా కూడా అతడు జయము పొందాను. ఈ జయానికి కారణం ఎవరో కాదు, ఆయనే. దేవునితో హత్తుకున్నాడు కాబట్టి దేవుడే ఈయనతో ఉండి ఆ కార్యాలయాన్ని కూడా చక్కబెట్టి తోడుగా ఉండి జయమిచ్చినట్లుగా మనం ఇక్కడ ఈ వచనంలో విన్నాము. యెహోషువ గ్రంథము 23:8లో కూడా ఏమనుందంటే, మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలనని ఆయన ఇశ్రాయేలుకు మరలా తిరిగి తెలియచేస్తూ ఉన్నారు. అలాగే మోషే గారు కూడా ఆ విధంగానే తెలియచేశారు. ఇప్పుడు యెహోషువ గారు కూడా ఆ విధంగానే తెలియజేస్తూ ఉన్నారు. అలాగే యెహోవా బలము గల గొప్ప జనములను, యెహోవా బలము గల గొప్ప జనములను మీ ఎదుట నుండి కొట్టివేసి ఉన్నాడు. మీ ఎదుట నేటి వరకు ఏ మనుషుడును నిలిచి ఉండలేదు అనేటటువంటి మాట దేవుడు మనకిక్కడ తెలియచేస్తూ ఉన్నారు. కనుక మన చుట్టూ ఎంతోమంది బలము కలిగినటువంటి వారు ఉంటారు, బలము కలిగినటువంటి వ్యతిరేకులు ఉంటారు. మరి యెహోవాకి ఎలాగైతే వ్యతిరేక శక్తులు కలిగినటువంటి జాతులు ఉన్నారో అలాగే మన చుట్టూ కూడా నేటి వరకు కూడా ఉంటూనే ఉంటారు, ప్రతి క్షణం కూడా ఉంటూనే ఉంటారు. వారిని జయించాలంటే యెహోవా యొక్క అదుపాజ్ఞలో మనం నడవాలి, హత్తుకొని ఉండాలి. అప్పుడే దేవుడు మనకి జయాన్ని ఇస్తాడు, శత్రువుల మీద మన యొక్క వ్యతిరేకుల మీద కూడా జయమిస్తాడని మనం ఈ వాక్యాన్ని బట్టి మనం తెలుసుకుంటూ ఉండవలసినటువంటి వారమైన వధువు సంఘముగా ఏర్పాటు చేయబడాలని మన యొక్క ఉద్దేశము. అలాగే దైవజనులు చెప్పినటువంటి ఉద్దేశము కూడా అదే. మనము సంఘంలోనే ఉన్నాం, కానీ సంఘంలో నుంచి వధువు సంఘము ఏర్పడాలి. అటువంటి అంతస్తుకు మనం ఎదగాలంటే గనక ప్రభువుని హత్తుకొని ఉందాము. దావీదు యోనాతాన్లు ఎలాంటి స్నేహం కలిగి హత్తుకొని ఉన్నారో అలాంటి హత్తుకొని ఉండేటటువంటి స్నేహాన్ని దేవుడు మనకి ఇవ్వాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది కనుక. అలాగే రూతు గ్రంథం 1:16లో కూడా ఏమనుందంటే, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను. అలాగే ఏమన్నారంటే, వెళ్ళేటటువంటి చోటు తెలుసు, బెత్లెహేమని తెలుసు, కానీ అక్కడ ఏముందో ఏమి లేదో తెలియదు. అయినా కూడా ఆమె వెళ్ళడానికే నిశ్చయించుకుంది. అది అగ్గైనా బుగ్గైనా, అది అడవైనా అరణ్యమైనా, అది అంధకారమైనా గాఢాంధకారమైనప్పటికీ కూడా వెళ్ళాలని ఆమె నిర్ణయించుకున్నదని మనకు ఎలాగైతే తెలియజేయబడుతూ ఉందో, నీవు నేను మనందరము కూడా ప్రభుతో నడిచేటప్పుడు అది ఎటువంటి మార్గం అయినప్పటికీ కూడా ప్రభు మనతో ఉన్నారని ఎప్పుడైతే మనం నమ్ముతామో ఆ నమ్మికే మనకు జయాన్ని ఇస్తుందని మనం తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాము. సాధు సుందర్ సింగ్ గారు నీకేం కావాలో కోరుకోవయ్యా అని అడిగారట. ఎందుకంటే సహవాసం చేస్తూ ఉన్నాడు, అన్ని జనాంగాల నుంచి దేవుణ్ణి నమ్ముకొని దేవుని సువార్త ప్రకటించడానికి ఎన్ని కష్టాలైనా పడ్డారని సాధు సుందర్ సింగ్ గారి యొక్క మరి పుస్తకాలు చదివేదన్నప్పుడు ఆ పుస్తకాలలో ఉండేటటువంటి ఆ యొక్క భావం ఏంటంటే దేవుని సన్నిధిని అనుభవించినటువంటి భావము సాధు సుందర్ సింగ్ గారి యొక్క జీవితంలో మనకు తెలుస్తూ ఉంటుంది. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే నువ్వెంత భక్తిగా ఉంటున్నావో, నిన్ను శత్రువులు ఎంత శ్రమ పెట్టినప్పుడు కూడా నన్ను విడిచిపెట్టలేదు, నీ మార్గములో నేను ఉంటున్నాను, నా మార్గంలో నువ్వు ఉంటున్నావు, నీకేం కావాలో కోరుకో అని ప్రభు అడిగితే అప్పుడు సాధు సుందర్ సింగ్ గారు చెప్పారట. ఏమనంటే, ప్రభువా నాకేం అక్కర్లేదు, కానీ నేను ఎక్కడుంటే అక్కడే నువ్వు ఉండని చెప్పారట.
అడిగారట ఈయన అడిగినటువంటి కోరిక, నేను ఎక్కడుంటే అక్కడే నువ్వు ఉండు, నేను నరకంలో ఉన్నా నువ్వు నాకు అక్కడుంటే నరకం నరకంగా ఉండదు, స్వర్గం అయిపోద్ది. నేను గాఢాంధకారంలో ఉన్నా వెలుగైపోద్ది, ఎందుకంటే నువ్వు వెలుగై ఉన్నావు కాబట్టి. కనుక నేనున్న చోట మీరు ఉండండి చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు అని చెప్పారట భక్తుడు. కనుక అటువంటి అనుభవం కలిగినటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. నేటి వరకు కూడా భక్తులైనటువంటి వారు ఉన్నారు. పెండ్లి కుమార్తె యొక్క తీర్మానం ఈ విధంగా ఉండాలి. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి నమ్ముకున్నాము, నమ్ముకున్నట్టు మనం సహవాసం చేస్తూ ఉన్నాము. ఎన్నో అడ్లాటంకాలు కూడా మనకు వస్తూనే ఉంటాయి. అయినప్పుడు కూడా వాటి వైపు తిరిగి చూడకుండా మనం ప్రభు వైపే అన్నీ చేయగలిగినటువంటి దేవుడు మనకు తండ్రి ఉన్నాడు కాబట్టి ఆ తండ్రి వైపే మనం చూడాలని దేవుడు ఈ రోజున మనకు తెలియచేస్తూ ఉన్నారు. రూతు 1:16 కూడా ఏమనుందంటే, నీవు నివసించు చోటనే నివసించెదను. అసలు నయోమి ఆమెకు తన దేశంలో ఏముందో ఏం లేదో కూడా తెలియదు కదా. అయితే నీవు నివసించు చోటనే నేను కూడా నివసిస్తాను. అంటే ఏంటంటే, ఏ స్థలంలోకి మా అత్తగారు వెళ్ళినప్పుడు కూడా అక్కడ దేవుడు ఉంటాడని, ఏ స్థలంలో మా యొక్క అత్తగారు ఉన్నప్పటికీ కూడా అక్కడ ధర్మశాస్త్రం ఉంటుందని, దేవుని యొక్క వాక్యం ఉంటుందని, దేవుని యొక్క సన్నిధి ఉంటుందని ఎంతగానో ఈ రూతు గ్రహించుకోగలిగింది. గ్రహించుకునేటువంటి శక్తి కూడా మనకు కావాలని అడగాలి. జ్ఞానం ఇమ్మని అడగాలి, వివేకం ఇమ్మని అడగాలి, గ్రహింపు శక్తి కూడా దయచే ప్రభువా అని అడగాలి. ఈ గ్రహింపు శక్తి ఎప్పుడైతే మనకుందో ఏది మంచి ఏది చెడు అనేటటువంటి ఆలోచన మనకు వస్తుందని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఈ విధంగా మనం చూసినట్లయితే కనుక యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు శిష్యులైనటువంటి వారు యేసు ప్రభుని ఎప్పుడూ కూడా విడిచిపెట్టి ఉండలేదు. యేసు ప్రభు 3.5 సంవత్సరాల సేవా జీవితంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుచుకుని సేవకులుగా చేసుకున్నారు, శిష్యులుగా చేసుకున్నారు. ఆ శిష్యులుగా చేసుకున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆయనతో పాటే తిరిగారు. ఆయనతో పాటే ఆయన ఎక్కడుంటే అక్కడే. ఆయన కొండెక్కితే కొండెక్కారు, సముద్రంలోకి వెళ్తే సముద్రంలోకి ఎక్కారు, దోనెక్కితే దోనెక్కారు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన విడిచిపెట్టలేదు. మన సహవాసం కూడా ఆ విధంగా విడిచిపెట్టకూడనటువంటి సహవాసముగా ఉండాలని ఈ రూతు నయోముల యొక్క బంధాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. అలాగే ఏలియా అనేటువంటి ప్రవక్త కూడా ఉన్నారు, మనకు తెలుసు. ఏలియా గారు కూడా శిష్యుడు ఉన్నారు, ఎలీషా అనేటువంటి శిష్యుడు. ఈ యొక్క ఏలియా గారి శిష్యుడు, ఏలియా గారు ఎక్కడికి వెళ్తే అక్కడికే, అరణ్యంలో ఉంటే అరణ్యంలో, మరి గ్రామాలు ఉంటే గ్రామాలు, ఎక్కడుంటే అక్కడ ఆయన ఉన్నారు. కనుక ఏలియా గారి యొక్క శక్తి మరి కొంత అయితే రెట్టింపు శక్తి ఎలీషా గారు పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దైవజనుల సహవాసం చేసినప్పుడు తప్పనిసరిగా మనకి దేవుని యొక్క ఆ సహవాసం యొక్క శక్తి హత్తుకునేటంత గాఢముగా మన దగ్గర ఉంటుందని మనము అట్టి సహవాసాన్ని కోరుకోవాలని దేవుడు ఇక్కడ మనం తెలియజేస్తూ ఉన్నారు. అలాగే 1:16లో కూడా, రూతు గ్రంథం 1:16లో కూడా ఏమనుందంటే, నీ దేవుడే నా దేవుడు అని చెప్పగలుగుతుంది. శాపగ్రస్తమైనటువంటి ఆ గ్రామంలో నుంచి వచ్చినటువంటి ఆ బిడ్డ, ఆ దేశంలో మోయాబు దేశంలో నుంచి వచ్చినటువంటి బిడ్డ ఇప్పుడు వెంటనే తను కన్వర్ట్ అయిపోయింది. ఎలాగంటే నీ దేవుడే గొప్ప దేవుడు అత్తయ్య అని ఆ అత్తగారితో చెప్పగలిగింది. నీ దేవుడే నా దేవుడు. శాపగ్రస్తురాలైనటువంటి ఆ అమ్మాయికి ఇలాంటి తెగింపు ఎలా వచ్చింది? అలాగే ఇప్పుడు హిందూ యుజంలో నుంచి ఎన్నో ఇతర మతాల్లో నుంచి దేవుని యొక్క శక్తి పొంది యేసుక్రీస్తు ప్రభువే నా సొంత రక్షకుడని నమ్ముకోవటం మాత్రమే కాదు, దీపం వెలిగించి కొంచెం మీద కొంచెం కింద మంచం కింద పెట్టకూడదని ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పారు. అలాగే ఈ పొందినటువంటి యొక్క రక్షణ భాగ్యాన్ని అనేక మందికి వెలిగించేలాగా దీపస్తంభం మీద పెట్టబడినటువంటి దీపం వలె ఉండాలని ప్రభు యొక్క వాక్యం ఎలాగైతే సెలవిస్తుందో ఆ విధంగానే ఇంచుమించు ఈ తెగింపు వచ్చిందంటే ఆమెలో దేవుని యొక్క నిజమైన వెలుగు. ఎన్నో వెలుగులు ఉంటున్నాయి, చిన్న వెలుగు ఉండొచ్చు, పెద్ద వెలుగు ఉండొచ్చు, అన్ని రకాలైనటువంటి వెలుగులే. కనుక ఈ వెలుగులన్నీ కలిసి అసలైనటువంటి వెలుగులోనికి వెళ్ళవలసి ఉన్నదని మనకు తెలుసు. కనుక నిజమైన వెలుగు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వెలుగై వచ్చారు. మీరు కూడా వెలుగై ఉన్నారని మనల్ని గురించి కూడా చెప్పారు. ఎందుకంటే వెలిగింపబడినటువంటి యొక్క ఆత్మ, మరి ఒక్క కొవ్వొత్తు వెలిగిస్తే 1,00,000 కొవ్వొత్తులు వెలిగించవచ్చంట, ఒక జ్యోతిని వెలిగిస్తే 1,00,000 జ్యోతులు వెలిగించవచ్చట మనము. కనుక ఆ విధముగా దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క జయము విజయము మనం పొందుతూ అనేక మందికి ఇచ్చేటటువంటి వారముగా మనము ఉండే స్థితి దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. అలాగే మరి నీ దేవుడు అన్నారు కాబట్టి అయితే దేవుడు ఏమన్నారంటే అన్న వస్త్రాలు ఇస్తాడు, ఇల్లు ఇస్తాడు, వాకలు ఇస్తాడు, ఏమీ లేకపోయినా నీ దేవుడు అన్నీ ఇచ్చేయడానికి సర్వశక్తిమంతుడని ఆమె నమ్మగలిగింది కాబట్టి వెళ్దామని చెప్పి ఆమెతో పాటు వచ్చేసిందని. అయితే మృతి నీ దగ్గరే, సమాధి నీ దగ్గరే. ఎంత తెగింపు, ఎంత తీర్మానము మనం ఆలోచన చేస్తే దేవునితో పాటు చావైనా రేవైనా నా యేసుక్రీస్తు ప్రభువుతే నా జీవితము అనుకునేటి ఎంతమంది సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాము. ఆ సాక్ష్యాలు విన్నప్పుడు మనకి ఎంత పౌరుషం వస్తుందో దేవునిలో శక్తిలో సాగాలని అటువంటి తీర్మానం చేసుకునేటటువంటి మరి మనసు మనకి ఉండాలని దేవుడు ఈ రోజున మనకు తెలియచేస్తూ ఉన్నారు. మరి 1వ అధ్యాయం 18వ వచనంలో కూడా ఏమనుందంటే, తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనసు కుదిరినదని నయోమి తెలుసుకున్నప్పుడు అందుని గురించి ఆమెతో ఇంకా మరీ ఇంకొక మాట మాట్లాడలేదు, మాట్లాడటం మానేసింది. సరే అమ్మా అని. అయితే మనసు కుదిరింది అని గ్రహించుకుందట. కనుక మనసు కుదిరిందని కూడా మనం గ్రహించుకోవాలి. ఆమెకు మనసు కుదిరింది కాబట్టి ఇంకా మనం ఆమెను డిస్టర్బ్ చేయకూడదు, నాతోటే తీసుకువెళ్ళాలని. అందుకే దైవజనులు దేవదాసయ్య గారు చెప్పారట, పెద్దలు చెప్పారు నాకు, ఏమనంటే ఈ కుదురు కుదురుగా ఉండాలట. ఏం కుదురు? ఈ మనసు అనేటటువంటి ఈ కుదురు కుదురుగా ఉండాలట. కుదురుగా ఉండాలంటే దీనికి ఒక చుట్ట కుదురు కావాలట. ఒక మట్టి కుండను మనం భద్రపరచాలంటే మామూలుగా పెడితే అది విచ్చిపోతుంది, పగిలిపోతుంది. దాని కింద ఒక కుదురు, ఆ కుదురు కూడా కుదురైనటువంటి కుదురుగా ఉండాలి. ఎత్తు తగులుగా ఉండే కుదురుగా ఉంటే ఆ కుండ అక్కడ నిలవలేదు. కనుక మనం ఆలోచన చేసి చూసినట్లయితే కనుక మనసును కుదురు పెట్టుకోవాలట.
మనసును నెమ్మదిగాంచిన ఎడల మహిమను చూస్తావని చెప్పి మరి వాక్యంలోనూ ఉంది, దైవజనులు కూడా చరణం రాశారు. కనుక మనసును నెమ్మదిగాంచాలి. ఆ మనసు ఎప్పుడైతే మనం నెమ్మదిగా పెట్టుకున్నామో దాన్నే మైండ్ సెట్ అని కూడా ప్రజలు అంటున్నారు. మైండ్ సెట్ చేసుకోవాలి ముందు. ఎన్నో కొన్ని గలిబిలి కలిగేటటువంటి సమస్యలు మన చుట్టూ ఉంటాయి. ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనసును ముందు దేవుని వైపు లగ్నం చేసి, అలాగే ఎవరు తెలుసా, యెహోషాపాతు రాజు. యెహోషాపాతు రాజు మీదకి మరి నాలుగు వైపుల నుంచి సైన్యాలు వచ్చి మోహరించేసాయి. అది ఆ విషయం తెలుసారు. వెంటనే కొంచెం కంగారు పడినప్పుడు కూడా మనసు కుదురుబాటు చేసుకుని వెంటనే ఏం చేశారంటే ఉపవాస దినం ప్రకటన చేశారు. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా సమాజం కొత్త శాల ఒకటి ఏర్పాటు చేసి ఆ శాలలో ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. దేవుడు అనుకోని రీతిగా జయమిచ్చారు. ఆ సంగతి అంతా మనం ఉపవాస ప్రార్థనలు మనం చెప్పుకుంటూనే ఉంటాం, ఉపవాస కూటాలు. కనుక అదంతా మనం ఇప్పుడు చెప్పుకోవడం కాదు, కానీ ఇప్పుడు మనసు కుదిరిందని నయోమి గారు గ్రహించారు. వెంటనే ఈ రూత్ అనేటువంటి అమ్మాయిని తీసుకురావడానికి అవకాశం కలిగించారు. కనుక ఈ విధమైనటువంటి కుదురుబాటు మనకి ఉండాలి. మనసు చంచలం కాకూడదు. మనసు చంచలం అయిపోతే కనుక అనుకున్నవన్నీ కూడా వెనక్కిపోతాయి తప్ప ముందుకు వెళ్ళవు. సిద్ధి వచ్చేటప్పటికే ఆ సిద్ధి వెనక్కిపోద్దంట. కనుక సంశయము పనికిరాదన్నారు. సంశయం పనికిరాదు. సంశయం ఉంటే కనుక వచ్చేటువంటి సిద్ధి నెరవేరు, సిద్ధి అంటే నెరవేర్పు, ఆ నెరవేర్పు వెనక్కి పోతానికి అవకాశం ఉంది. కాబట్టి దేవుడు మనకి ఏం చెప్తున్నారంటే ఏదైనా తెగేదాకా లాక్కూడదని చెప్పి ఈమె గుర్తిరిగి నయోమి గారు ఆ కోడల్ని కూడా పెట్టుకుని తీసుకుని వెళ్ళేటువంటి విషయము మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఇది గొప్ప సంగతి. అలాగే రూతు 2వ అధ్యాయము 2 వచ్చేసారు అక్కడికి. అక్కడ పరిస్థితులు ఏమున్నాయంటే మరి అద్దింట్లో ఉన్నారనో వాళ్ళ ఇంట్లోనే ఉన్నారనో అది మనకు తెలియదు. కానీ అక్కడ మాత్రము మరి పరిస్థితులు చూస్తూ ఉంది. ఎందుకని ఇంత తీర్మానం చేసుకుని వచ్చినటువంటి ఆ యొక్క రూతు గారు ఏమనుకుంటుంది, అక్కడికి ఏమీ లేకపోయినా మా అత్తగారికి నేనే ఒక కొడుకునై ఉండాలని, ఇందాకే చెప్పుకున్నాం కదా మనం, కొడుకునై ఉండాలని అనుకుని తీర్మానం చేసుకుని వచ్చింది కనుక ఇప్పుడు తీర్మానాన్ని ఇప్పుడు తను బయట పెడుతూ ఉందన్నమాట. ఏమనంటే నీ సెలవైన ఎడల నేను పరిగేరుకుంటాను. 2వ అధ్యాయంలో 2వ వచనములో రూతు గ్రంథం 4 అధ్యాయాలు కూడా ఎన్ని రకాలైనటువంటి విద్యలు మనకు నేర్పిస్తుందంటే, ఎన్ని రకాలైనటువంటి పాయింట్స్ మనకు వస్తాయంటే అది హృదయం పెట్టి మనస్ఫూర్తిగా మనం చదువుకుంటే కనుక మన జీవన విధానం ఎలా ఉండాలి అనేటటువంటి విషయాన్ని దేవుడు మనకు తెలియచేస్తారు. ఈ 2:2లో ఏమనుందంటే ఒకసారి మనం చూసుకుందాం. నీ సెలవైన ఎడల పరిగే ఏరుకోవడానికి నాకు మరి సెలవు అత్తయ్య అని అడిగింది. పరిగె అంటే ఏంటనుకుంటున్నారు మీరు? చేపల పరిగెలు కాదు. పరిగె అంటే చేలు కోసేసిన తర్వాత మరి వెన్నులు ఉంటాయి. ఆ యొక్క వరి చేలు కానీ, గోధుమ చేలు కానీ, యవల చేలు కానీ, గోధుమ బార్లీ చేలు కానీ, ఇవన్నీ కూడా మరి పరగా ఏరుకుంటారన్నమాట. దానికి పెద్ద కంకు ఉంటుంది, ఆ గడ్డి లాంటిది ఉంటుంది, దానికి కాడ అవి ఉంటాయి అన్నమాట చేలు. అది ఏరుకునేటువంటి వాళ్ళు లేనటువంటి జీవితం. ఆ రైతులేమో కోసేసుకుని వెళ్ళిపోతారు, మోపులు వేసేస్తారు, గడ్డి మోపు వేస్తారు. అవి తర్వాత ఉండేటువంటివి పేదలైన వారు ఆహారం కొరకు అవి ఏరుకుంటారు. అలాంటి పరిగేరుకుని, ఎందుకంటే మన సొంత చేను లేదు, పండించే వాళ్ళు లేరు మనకి, అంచేత నేను పరిగేరుకుని పట్టుకొస్తాను మీకు నాకు ఆహారానికి అని చెప్పినటువంటి విషయమని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇక్కడ ఆమె ఏమన్నదంటే సెలవు అడిగింది. ఆమె ఏమన్నదంటే పొమ్ము నా కుమారి అన్నది. నా కుమారి పొమ్ము అని సెలవిచ్చింది. అంటే ఇక్కడ ఆమె మాటకు ఎంత విలువిస్తుందో ఈ కోడలు అనేటటువంటి రూతు మరి మనం చూసుకోవాలి. తన ఇష్టానుసారంగా తను పోలేదు, నా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్తానని లేదు, అలాగనేదైతే ఇక్కడ దాకా రానే రాదు. అలాగే ఎంత విధేయత, ఎంత నమ్రత. అందుకే నమ్రత అనేటువంటి మాట కూడా ఏంటంటే మనం మొట్టమొదటి చదువుకున్నాం కదా, నెనవరగలిగినటువంటి స్త్రీ ఘనతనుందునని. కనుక నమ్రత, విధేయత, మరి అలాంటి మనసు కలిగినటువంటి బిడ్డ. ఇలాంటి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, ఇప్పుడున్నటువంటి పిల్లల్లో అలాంటి మరి లక్షణాలు కనిపించట్లేదు. అలాంటి లక్షణాలు ఉంటే కనుక రూతు ఎలాంటి గొప్ప అంతస్తు పొందిందో అలాంటి అంతస్తు మనం కూడా పొందగలుగుతామని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అత్తగారైతే ఏంటి, నువ్వైతే ఏంటి, నువ్వు నాకంటే పెద్ద అయితే ఏంటి, ఎందుకని నీకు మాటకి నేను లోబడాలి అనేటువంటి వారు ఎంతోమంది ఉండగా మరి ఈమె అత్తగారితో పాటు వచ్చి సెలవు అడిగి ఆ యొక్క పరిగె ఏరుకోవడానికి వెళ్ళినటువంటి విధానము మనం చూసినట్టయితే పెండ్లి కుమార్తెకు ఉండవలసిన లక్షణం ఇదేనని మనం గమనించవలసినటువంటి వారమైనా. రిబ్కాకున్నటువంటి విధేయత, మరి ఎస్తేరుకున్నటువంటి విధేయత, ఈ విధేయత ఇప్పుడు మనకి రూతుకున్నటువంటి విధేయత మనం ఇప్పుడు అర్థం చేసుకునవలసినటువంటి వారమైనా. అత్త ఇష్టాన్ని బట్టి ఏమైందంటే ప్రయోజకురాలైంది. పెద్దావిడ దీవులతోటి వెళ్ళింది, పెద్దావిడ దీవులతోటి ఆమె ఆ పని చేసుకుంది. అక్కడ ఎంతో గొప్ప ఏర్పాట్లు దేవుడు జరిగించాడు. పెద్దలను గౌరవించడం ద్వారా మన యొక్క జీవితాలకి వన్నె కిక్కుతుంది, మన జీవితాలు వన్నె కిక్కుతాయి, అంటే ఉన్నతమైన స్థితిలోనికి వెళతాయని దాని యొక్క అర్థమని. ప్రయోజకురాలు అయిందంటే యూస్ఫుల్ అయిందంటే ఆమె అత్తగారికి ఏమైందంటే యూస్ఫుల్ ఫెలో అయిందనమాట. ఏమంటారంటే యూస్లెస్ ఫెలో అంటారు. ఎవరినన్నా చూసి వాడు ఎందుకు పనికిరాడు, యూజ్లెస్ ఫెలో అంటారు, అంటే ఎందుకు పనికిరాడని. కానీ ఈ బిడ్డ ఇక్కడ అత్తగారి యొక్క సెలవు తీసుకుని పరిగేరుకోవడానికి వెళ్ళిందంటే కనుక ఆ యూజ్లెస్ కాకుండా యూజ్ఫుల్ అనేటటువంటి మాట ఈ బిడ్డ మరి పొందగలిగిందని. అందుకే ఏమన్నారంటే దైవజనులు దేవదాసరావు గారు ఏమన్నారంటే, ఆనందకరమైనది మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది, మన బ్రతుకెంతో అద్భుతకరమైనది, మన బ్రతుకెంతో ఉపయోగకరమైనది. ప్రభుతో పాటు మనం ఎప్పుడైతే అంటు కట్టబడతామో మన బ్రతుకులో ఆనందమే కలుగుతుందని దైవజనులు రాసినటువంటి పాట మనకు తెలియజేస్తూ ఉంది. ఇది అద్భుతంగానే ఉంటుంది, ఆశ్చర్యకరంగానే ఉంటుంది, ఉపయోగకరంగా కూడా ఉంటుంది. ఉపయోగకరమైనటువంటి జీవితం, ఇతరులకు ఉపయోగకరమైనటువంటి జీవితం లేకపోతే కనుక దేవుడు ఉపయోగకరమై అన్నాడు. ఈ లోకంలో ఉన్నంతసేపు కూడా అనేక మందికి ఉపకారం చేశారు. ఆయన నమ్ముకున్నాడు నువ్వు నేను మనందరము కూడా ఉపయోగకరమైనటువంటి బిడ్డలముగా ఉండాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఇంకేమన్నారంటే ఇది ఎలా తెలుస్తుంది, ఎవరికి తెలుస్తుంది? ఆచరణలో దేవుడు దేవదాసయ్య గారి ద్వారా రాయించినటువంటి మాట ఏంటంటే, జ్ఞాని నేత్రమూలకు ఆనుంగాని తర, జ్ఞాని నేత్రమూలకు ఆనుంగాని తర, మానవుని నేత్రాల కానుటెట్లుండును ఆనందకరమైనది మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది. కనుక చాలామంది పరిస్థితులు చూసి తిట్టుకుంటూ కూర్చుంటారు, భర్తను తిట్టుకుంటూ, తల్లిదండ్రులు తిట్టుకుంటూ, వాళ్ళు ఇలా చేసేసారు నా బ్రతుకు, వీళ్ళు ఇలా చేసేసారు నా బ్రతుకు అని. అలాగే పిల్లల్ని తిట్టుకుంటూ, భర్తను తిట్టుకుంటూ, తిట్టుకుంటే అయిపోయిందా? జరిగింది ఏదో జరిగిపోయింది. వివాహం జరిగిందంటే దేవుని యొక్క ఇష్టం లేకుండా వివాహం జరగదు. తర్వాత పరిస్థితులు చక్కబెట్టుకోవాల్సింది నువ్వే. కనుక తిట్టుకుంటూ కూర్చోవద్దు. ప్రభా వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. రూతు తీసుకున్నటువంటి తీర్మానము, రూతు హత్తుకునే విధానము, రూతు మరి అత్తగారికి లోబడి ఉండేటువంటి విధానము, మరి యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండమని బోయజు చెప్పినటువంటి మాట, ఈ రకాలన్నీ కూడా మేము చూసినప్పుడు నా తండ్రి మా జీవితాలు ఏ విధంగా కట్టుకోవాలో, ఏ విధంగా నీయందు నిలకడగా ఉండాలో ఆ విషయాలను కూడా మాకు నేర్పించిన విధానం బట్టి నీకు వందనాలు. మరి రెండవ రాకడ మమ్మల్ని ఆయత్తపరచుకోమని ఈ యొక్క సహకారం చేసిన బిడ్డలను, అలాగే వింటున్నటువంటి బిడ్డలను కూడా ప్రభా ఈ యొక్క రూతు రూపంలోనికి మేము వచ్చుటకు సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
ఉండ్రాజవరం మా తల్లిగారి బండి మీద పడిపోయారు. దేవుడు మరలా ఏ దెబ్బలు లేకుండా కాపాడుకుని సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. వెంకటలక్ష్మి గారు మూలస్థానం చెయ్యి లాగుతుందని మరి ప్రభు అంశం పెట్టుకున్నారు. తగ్గితే సాక్ష్యం చెప్పుకుంటారు, తగ్గింది సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. వీళ్ళ బాబు కూడా చెన్నై వెళ్ళాడు, ప్రార్థన చేయగా వెళ్ళాడు. ప్రయాణం వెళ్తున్నప్పుడు కానీ క్షేమంగా వెళ్ళారు, అక్కడ జాయిన్ అయ్యారు, సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. జి అరుణ రావులపాలెం మరి వివాహం అయ్యేలాగా ప్రతి నెల అంశం పెట్టగా వివాహం కుదిరింది. సాక్ష్యము మరి చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక.